మనిషి మస్తికంలో ఆలోచనలకు ప్రాణం పోశాడో కళాకారుడు. ఆట వస్తువులతో అద్భుతమైన కళారూపాలను సృష్టించాడు. అది మానవుడి నుంచి ఆధునిక కాలం వరకు వచ్చిన మార్పులను కంప్యూటర్ రూపంగా మలిచిన తీరు మంత్రముగ్ధులను చేస్తున్నాయి. ఆ అద్భుత కళారూపాలకు జీవం పోసిన చిత్రకారుడే మన హైదరాబాద్ నగరానికి చెందిన కాంతారెడ్డి.
కాంతారెడ్డి హైదరాబాద్ నగరానికి చెందిన ప్రముఖ శిల్పకారుడు. నగరంలోని జేఎన్టీయూలో అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. శిల్ప చిత్రకళలో పలువురు విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ కళాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. ఆయన రూపొందించిన పలు శిల్పాలకు అవార్డు, రివార్డు అందుకున్నారు. చెక్కలతోనూ, ఫ్యాబ్రిక్తోనూ, ఇనుముతోనూ ఇలా అన్ని రకాల వస్తువులతోనూ శిల్పాలను రూపొందించడం ఆయన ప్రత్యేకత. కాంతారెడ్డి రూపొందించిన పలు శిల్పరూపాలు కళాభిమానులను ఆకట్టుకుంటున్నాయి. మనిషి మనోభావాలు ఎలా ఉంటాయి అనే అంశాలను తీసుకుని వాటికి ఒక రూపాన్ని ఇచ్చారు. మనిషి ప్రశాంతంగా ఉన్నప్పుడు మన మెదడు ఎలా పనిచేస్తుంది, కోపంగా ఉన్నప్పుడు ఎలా ఉంటారు, సమయానుకూలంగా వ్యవహరించే సమయంలో మస్తికంలో రూపం ఎలా ఉంటుందో అద్భుతంగా మలిచిన తీరు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తున్నాయి. అందమైన బొమ్మలు అంటే అందరికీ ఇష్టమే. అలాంటి వాటిని ఇంట్లో పెట్టుకుంటారు. ఈయన చేసిన కళారూపాలకు మార్కెట్లో మంచి ఆదరణ లభిస్తోంది.
మనిషిలోని సృజనాత్మకతను బయటి ప్రపంచానికి తెలిపేది కళ. అందులోనూ ఆర్టిస్టులు, శిల్పకారుల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. బండరాళ్ల నుంచే కాదు, ఇతర ఏ పదార్థంతో చేసినా వాటికి ప్రాణం పోయగలరు ఈ కళాకారులు. అయితే మాటల్లో చెప్పలేని ఎన్నో విషయాలు, భావాలను వీరి కళ ద్వారా చెప్పగలరు. క్రియేటివ్ స్కల్ప్చర్స్ ఉన్నాయి. అయితే ఇవి చేసిన లలిత అకాడమీ నేషనల్ అవార్డు అందుకున్న కళాకారులు మనతోనే ఉన్నారు. ఈ క్రియేటివ్ స్కల్ప్చర్ చేయడానికి గల ఉద్దేశం ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము.
ఇది ఇది చూసినట్టయితే మీకు అర్థమవుతుందమ్మా, ప్రతిరోజు మనము సమాజంలో మనం ఎలా బతకాలి, ఎలా ఉండాలి, నడవడుచుకోవాలి అనేది తెలియడానికి స్పీడ్, ఎంత స్పీడ్లో మనం పోతున్నాం మనం తెలియడానికి ఈ రెండు ఫ్యాన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి యాక్చువల్గా బోటుకు ఉండే ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్ని కంపోజ్ చేస్తూ చేసిన ఈ వర్క్ ఒకటి. మనము జీవితంలో ఎప్పుడైనా కానీ కూడా బురదలోంచి కమలం పువ్వు ఏ విధంగా అయితే పరిమళంగా, ప్రశాంతంగా, పవిత్రంగా ఉంటుందో అదేవిధంగా మన జీవితంలో కూడా సమాజంలో ఎన్ని అవకతవకలు జరిగినా కానీ కూడా మనము కమలం పువ్వులాగా పవిత్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేసింది. సో అదేవిధంగా నేషనల్ బర్డ్ ఏదైతే ఉందో నెమలి ఉంది కదా, నెమలి కూడా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి వాడే సాధనంగా మనము చెప్పుకుంటాం చరిత్రలో. సో దాన్ని అలా చేశాను. అదేవిధంగా చేపను కూడా చేశాను. ఇందులో చేప ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో వాటర్లోనే ఉంటుంది, అది నిద్రపోయిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. అదే మనము మన లక్ష్యం వైపు మనం ఫిజికల్గా నిద్రపోయినా కానీ కూడా మన లక్ష్యాన్ని ఎప్పుడు కూడా సో మర్చిపోవద్దు, దాని వెంబడి ప్రతి క్షణం ఆలోచించాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ టాటాయిస్ కూడా ఉంది. సో టాటాయిస్ ఏంటంటే ఇది మోర్ దెన్ హండ్రెడ్ ఇయర్స్, అంటే దాని లైఫ్ స్పాన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో దాన్ని శత్రువులు దాడి చేసినప్పుడు కూడా దానికి షెల్ ఉంటుంది, అంటే కవచం లాగా ఉంటుంది. సో మనం కూడా మన లక్ష్యం వైపు ఏదైనా వెళ్తున్నప్పుడు, ఏమైనా అడ్డంకులు కలిగినప్పుడు దాన్ని ప్రత్యేకంగా దాన్ని సాధించుకోవడానికి స్ట్రాంగ్గా ఉండాలనే ఉద్దేశం. సో ఇక్కడ చూసినట్టయితే స్ట్రాటా అనే టైటిల్తో చేశాము. సో యాక్చువల్గా ఈ స్కల్ప్చర్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనిషి లోపల ఎన్నో లేయర్ బై లేయర్స్, అంటే లేయర్స్ మనకు కనబడతా ఉంటాయి. సో ఆ లేయర్స్ ఏవైతే ఉన్నాయో ఒక మనిషిని చూడగానే మనం ఒక ఉద్దేశం అనుకుంటాం, అమ్మ ఇంత ఎంత హార్ష్గా ఉన్నాడు, ఎంత ఇదిగా ఉన్నాడు అని అనుకుంటాము. అయినప్పటికీ కూడా అతన్ని టచ్ చేసి అతనితో ఇంటరాక్ట్ అయినప్పుడు అతని లోపల మనసు లోపల ఉన్న ఏదైతే భావం, మంచి భావం ఏదైతే ఉందో అది పంపిస్తుందో. సో ఆ ఉద్దేశంతో చేసింది అనమాట ఇవన్నీ నేను.
చూశారు కదా, కళాకారుల చేత ప్రాణం పోసుకున్న ఈ శిల్పాల వెనుక దాగున్న ఉద్దేశం. అయితే ఈ రోజుల్లో ఇళ్లల్లో కానివ్వండి, రెస్టారెంట్లో కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, ఇంటీరియర్ డిజైన్స్ కోసం, ఇంటీరియర్ డెకరేషన్ కోసం ఎన్నో డబ్బులను అయితే ఖర్చు పెడుతున్నారు నేటి జనం. అయితే ఇలాంటి వాళ్ళు కళాకారుల చేత ప్రాణం పోసుకున్న ఈ శిల్పాలను కొన కొనడానికి పోటీ పడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.